మకర రాశి వారు ఈ యొక్క ఆగస్టు నెలలో కఠోరవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కఠోర సంభాషణలు మాట్లాడేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. సంతృప్తికరమైనటువంటి ఆదాయాన్ని మాత్రం వీళ్ళు పొందుతారు. అధికారుల యొక్క అనుగ్రహం ఉంటుంది. బంధుమిత్రుల యొక్క సహాయం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో గౌరవ ప్రతిష్టలు సాధిస్తారు. కార్యానుకూలతకు మంచి అవగాహన సోపానాలుగా ఏర్పడతాయి అని చెప్పేసి చెప్పవచ్చు. ప్రతి ఒక్క కార్యం వెనకాల ఒక కారణం ఉంటుంది. దాన్నే కార్యకారణ సంబంధం అంటారు. కార్యకారణ సంబంధం లేకుండా ఎవరు ఎవరితో మాట్లాడలేరు ఈ ప్రపంచంలో. అందుచేత ఈ రాశి వారికి కార్యానుకూలత అంతా కూడా కార్యకారణ సంబంధం రీత్యా జరుగుతుంది. ఏదైనా భూములు కొనాలన్నా, ఇళ్ళు నిర్మాణం చేయాలన్నా, కార్లు కొనుక్కోవాలన్నా కూడాను సిద్ధింప చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఈ మకర రాశి వారు శివ అభిషేకార్చన చేసుకోవాలి తప్పనిసరిగా ప్రతి సోమవారం కూడా. మాస శివరాత్రికి మాత్రం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సంధ్యా సమయంలో శివారాధన చేసి తర్వాతనే భోజనం చేయాలి. తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఉదయం నుంచి సాయంత్రం వరకు. అది కూడా మాస శివరాత్రి నాడు ఆచరిస్తే చాలా మంచిది. వారికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఇక వీళ్ళు ధరించవలసిన దుస్తులు తెలుపు. వీళ్ళ లక్కీ నెంబర్ 8. లక్కీ దేవుడు పరమేశ్వరుడు వెంకటేశ్వర స్వామి. తదుపరి రాశి కుంభరాశి.